రాయదుర్గం నియోజకవర్గంలో వైసిపికి భారీ షాక్ తగలనుంది. డి.హిరేహాల్ మండలంలోని వైసిపికి చెందిన ఎంపీపీ పవిత్ర సహా ఇద్దరు ఎంపీటీసీలు, ఐదుగురు సర్పంచులు, మాజీ మండల కన్వీనర్ వన్నూరుస్వామి, జిల్లా మాజీ ఉపాధ్యక్షులు రాళ్ళ తిమ్మారెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు. రాయదుర్గం మాజీ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు రామచంద్రారెడ్డి నేతృత్వంలో బుధవారం వీరు విజయవాడలో రాష్ట్ర అధ్యక్షుడి సమక్షంలో మొత్తం 50 మందికి పైగా నాయకులు వైసీపీని వీడి బీజేపీలో చేరనున్నట్లు తెలిసింది. ఇప్పటికే వీరంతా విజయవాడ చేరుకున్నట్లు సమాచారం. బుధవారం ఉదయం 11 గంటలకు వీరంతా బీజేపీ తీర్థం పుచ్చుకొని కండువాలు వేసుకునే అవకాశం ఉన్నట్లు తెలిసింది.
పైన అట్లే గురు, పైన అట్లే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.